నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా Gopalapuram మండలం హుకుంపేట గ్రామానికి చెందిన సొంగ బాపినమ్మ కుటుంబ ఆర్థిక సమస్యలు తెలుసుకొని రెండు కాళ్లు పనిచేయక లేవలేని స్థితిలో ఉన్న బాపినమ్మకి ఈరోజు బృంద చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ జాలపర్తి శ్యాంబాబు వాళ్ళ టీం నెలకి సరిపడా నిత్యావసర సరుకులు అలాగే 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో చాపల నాగరాజు, పూలపల్లి గణేష్, నాలికిమల్లి ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ప్రతి గ్రామాన్ని పరిశీలించి అయితే ఏమైతే ఉన్నా వాళ్ళ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళకి నెలకు సరిపడా నిత్యావసర సరుకులు, కిరాణా సామాను అందజేయడం జరిగింది. వాళ్ళ బృంద చారిటబుల్ ట్రస్ట్ ఆ యొక్క చైర్మన్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. బృందా చారిటబుల్ ట్రస్ట్, గోపవరం, Gopalapuram మండలం, Gopalapuram నియోజకవర్గం. మరి మేము ఇది 9వ ప్రోగ్రాం అండి. మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి మరి కొంతమంది ఇలా నీడ్ అన్నటువంటి ఫ్యామిలీలను చూపించడం జరిగింది. మరి ఈ రోజు అయితే మేము ఇలా మరి సొంగ బాపనమ్మ గారి ఇంటికి వచ్చి వారికి నెలకు సరిపడగా సరుకులు ఒక 3000 రూపాయల క్యాష్ అయితే మేము అందజేయడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేయడానికి మీ అందరి సపోర్టు ఉండాలని కోరుకుంటూ మీ బృందా చారిటబుల్ ట్రస్ట్, గోపవరం.